హలో అందరికీ welcome అండి. నాకైతే నేను స్టిచ్చింగ్ కూడా చేస్తానని చెప్పాను కదా. 3 శారీస్ 4 శారీస్ వచ్చాయండి కుట్టడానికి. ముందు చూపించాను కదా, అదొక క్రీమ్ కలర్ది, ఇది గ్రీన్ అండ్ పింక్, ఇది ఏంటంటే ఆరెంజ్ అండ్ గ్రీన్ అన్నమాట. ఇవి కుట్టాలండి నేను ఇప్పుడు. యాక్చువల్గా అయితే అంతగా కుట్టను, కానీ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు కుట్టమని. ఇదిగోండి, ఇది ఫిఫ్త్. ఈ శారీ అయితే చాలా బాగుందండి, ట్రెండీగా ఉంది. జ్యూట్ టైప్ అనమాట. జ్యూట్ కూడా కాదు, ఇప్పుడు వస్తున్నాయి కదా ఫ్లోరల్ డిజైన్స్ వచ్చి చివర్లో బార్డర్ వస్తుంది. ఇదైతే చాలా బాగుంది. ముందు చూపించినవి అయితే నార్మల్ వెళ్ళండి, మనం ఎప్పుడు చూసేవి. ఇదైతే కొత్త మోడల్, ఇది బాగా నచ్చింది నాకు. అయితే ఈ 4 శారీస్ నేను స్టిచ్చింగ్ చేయాలండి. ఇదేనండి మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట. ఆ అమ్మాయి చాలా సన్నగా ఉంటుంది. ఇది కూడా నేను కుట్టినదే, మళ్ళీ అదే ఇచ్చింది, తనకు బాగా నచ్చిందట. ఈ బ్లౌజే ఆది పెట్టి కుట్టమన్నదనమాట. ఇప్పుడు ఇవి కుట్టాలి. ఇదిగోండి చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇప్పుడు లైనింగ్స్ ఫాల్స్ తెచ్చుకోవాలండి. పదండి వెళ్ళి తెచ్చుకుందాం. ఇదిగోండి మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ఫుల్ కలెక్షన్ ఉందండి. మా ఇంటికి దగ్గరే అన్నమాట ఇది కూడా. ఇదిగోండి అన్నీ తీసి బయట పెట్టాను. ఆమె ఒక్కొక్కటి తీసి ఇస్తుందన్నమాట, కలర్స్ మ్యాచ్ చేసి. ఇక్కడ అయితే భలే ఉన్నాయి చూడటానికి. ఇంతకన్నా పెద్ద షాప్ ఆ పక్కనే ఉంది, కానీ ఎక్కడైనా లైనింగ్స్ ఒకటే కదా, మనం వెరైటీ ఏం కాదని ఫ్రంట్కున్న షాప్లోనే తీసుకున్నాను. ఇదిగోండి దీనికి గ్రీన్ మ్యాచ్ అయింది. తను ముందు వేరే కలర్ తీసింది, కానీ అదైతే అస్సలు మ్యాచ్ కాలేదు ఈ గ్రీన్ బ్లౌజ్కి. ఇది ఇగోండి నాకు నచ్చిందని చెప్పాను కదా, దానికి ఇదన్నమాట. తను ఏంటంటే అన్నీ షార్ట్ హ్యాండ్సే పెట్టమంది, పైగా చిన్న సైజ్ బ్లౌజేనండి అది. అందుకే యాక్చువల్గా అయితే నేను మీటర్కి తక్కువ తీసుకోను, షార్ట్ హ్యాండ్స్ అయినా కూడా మీటర్ తీసేసుకుంటాను. కానీ తనకి 80యే ఇంకా మిగిలిపోతుందండి, 80 సెంటీమీటర్సే. అందుకే 80 మొత్తం 4 బ్లౌజెస్కి 80 80 అలా తీసుకున్నాను అనమాట. ఇగోండి ఇక్కడ చూడండి నెట్ ఫ్యాబ్రిక్, ఇది చూడండి బెనారస్ అన్నమాట. ఇది ఉంటుందండి మీటర్ ఒక 500 అలా. ఇవన్నీ క్రేప్ అన్నమాట, క్రేప్ మెటీరియల్స్ ఇవి. ఇవి మళ్ళీ లైనింగ్లే. అక్కడ అన్ని ఫాల్స్ అన్నమాట. వీటికి ఫాల్స్ కూడా తీసేసుకున్నాను నేను, దేనికి అది మ్యాచింగ్. ఇగోండి మొత్తం మ్యాచింగ్ తీసేసుకున్నాను, కరెక్ట్ మ్యాచింగ్ దొరికాయి అన్నమాట. Pink, blue, green and light green మొత్తం తీసి ఇచ్చేసింది తను. ఇక్కడైతే ఇంకా ఏం తీసుకోవాలా ఏం తీసుకోవాలా అని ఏమైనా అవసరం అవుతాయేమోనని చూశాను, కానీ అవసరం లేదు. ఇంకా ప్రజెంట్ ఈ పని కానిద్దామని ఇవి పట్టుకొని వచ్చేసాను అనమాట. బాయ్ అండి.